ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే నాలుగు రోజుల్లో మీనరాశి వారికి జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే మీనరాశి వాళ్ళకి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది ఈ రాశి వారి మీద. అలాగే ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతూ ఉంది. ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. మీరు అది ఎప్పుడూ కూడా గమనించనే లేదు. అలాగే ఈ రాబోయే ఈ మూడు రోజుల తర్వాత ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం అనేది తెలుస్తూ ఉంటుంది. అయితే దైవశక్తి ఎంతో సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీకు జీవితంలో వచ్చిన కష్టాలన్నింటిలో కూడా మీరే తోడవుతూ ఉంటారనమాట. అలాగే ఆ హ్యాపీనెస్ అంతా సైలెంట్గా తిరిగి కూడా వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తీసు మీరు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీకు వచ్చే ఎటువంటి సంకేతాలు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పే ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెందినవారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం మూడు, అవమానం అనేది ఒకటి. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఐదు ఏడు తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే వారాలు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో ఈ తేదీల్లో వీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది మూడు అన్నమాట. ఇక ఈ రాశి నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల వీళ్ళకి మేలు కలుగుతుంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం జాతకులకి పుష్యరాగ ఉంగరము, ఉత్తరభాద్ర నక్షత్రం వాళ్ళకి ఇంద్రనీల ఉంగరము, రేవతి నక్షత్రం వాళ్ళకి పచ్చరాయి ఉంగరం ధరించడం వల్ల వీరికి మేలు అనేది కలుగుతుందన్నమాట. మేము చెప్పేది కూడా సాక్షాత్తు ఒకటి మాత్రం మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. సాక్షాత్తు ఆ దైవశక్తి మీ మీద కటాక్షం అనేది కల్పిస్తుంటే మీరు దాన్ని పొందవచ్చు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ముందుగా మీరు ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి రాబోయే టైంలో మీకు ఎంతో మంచి అనేది జరగబోతూ ఉంది. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తి మీ చుట్టుపక్కన తిరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతూ ఉంటుంది. మీకు ఎప్పుడూ కూడా అండగా తోడుగా ఉంటుంది. అలాగే దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా రావడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకున్న కష్టాలు అన్నిటినీ కూడా చెక్ పెట్టేస్తుంది ఈ దైవశక్తి. అయితే ఈ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించింది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అలాగే ఈ దైవశక్తికి మీరు ఎన్నో విధాలుగా ఎన్నో రెట్టింపు పనులు చేయాల్సి ఉంటుంది. ఆ దేవత మీ ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలు పంపిస్తూ ఉంటుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మిక వైపు మళ్ళుతుందనమాట. అంటే మీ మనసు మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అంటే మీకు నిద్రలో ఎక్కువగా మెలకువ రావడం. ఇది మీరు గమనించే ఉంటారు చాలామంది. మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీకు ఎక్కువగా మెలకువ అనేది వచ్చేస్తుంది. ఉదయం మూడు నుంచి ఐదు గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వచ్చేస్తుంది అంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఆలోచించాల్సిన పనే ఉంటుందన్నమాట. అలాగే దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాట్లాడు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా ఆశ మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా కానీ చెడు మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుతున్నా మీరు వీటిని అస్సలు సహించలేరు. మీకు కోపం అనేది ఎక్కువగా వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైన కోపం కాదనమాట. ఎందుకు జనాలు ఇలా మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడుతున్నారు, దీనికి ఇంతగా మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. వీళ్ళు ఓవర్గా యాక్ట్ అవుతున్నారేమో అని అనిపిస్తుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఆ మాటలు నచ్చక మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అన్న భావనను మీరు కలిగి ఉంటారన్నమాట. అందువలన మీరు ప్రతిదీ కూడా సింగిల్గా ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఉంటుందన్నమాట. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశం అనేది వస్తుంది. ఈ సమయంలో ఏమాత్రం కూడా వెనకాడకుండా మీ శక్తి మీ శక్తికి తగ్గట్టుగా మీ దగ్గర ఎంత ఉంటే మీ దగ్గర ఎంతైతే ఇవ్వాలనిపిస్తుందో అంత తగ్గట్టుగా విరాళం ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవాళ్ళకి సహాయం చేయడం కానీ, అటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని మాత్రం వదులుకోకుండా చక్కగా మీరు సహాయం చేయండి. అది కూడా మీకు ఒక సంకేతం అని చెప్పుకోవాలి. ఇప్పుడు చాలామంది మేము గుడి కడుతున్నామని చందాల కోసం వస్తూ ఉంటారు. అలాంటప్పుడు వచ్చిన వాళ్ళని మన శక్తికి తగ్గట్టుగా మించినది ఎంతో ఒక రూపాయినా కానీ మనస్ఫూర్తిగా ఇవ్వండి. దానికి తోడు ఎక్కువ శాతంగా మీకు మంచి అవకాశం అనేది వస్తుంది. కాబట్టి మీరు ఆ అవకాశాన్ని వదులుకోకుండా ఇచ్చేసేయండి. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట. మీకు ఎంతసేపటికి కూడా దైవస్మరణ చేసుకుంటూ దైవానికి దగ్గరగా ఉండాలని అనుకుంటూ ఉంటారనమాట. అలాగే దేవుణ్ణి స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం ఎక్కువ శాతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాశలో దురాలోచనలతో కలిగి ఉంటారు. మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి తన మనసుని అలాగే మైండ్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో మంచి రూట్ అనేది నడుస్తాడనమాట. ఈ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఈ సంకేతాలన్నీ మీకు చాలా ఈజీగా తెలిసిపోతూ ఉంటాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక ఇక అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించిందని. ఇక అక్కడ నుండి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవని మీరు అర్థం చేసుకోండి. ఆ దైవశక్తి మీకు ఖచ్చితంగా తోడుంటుందని అర్థం చేసుకోండి. అప్పటిదాకా మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఆల్రెడీ మీ అలాగే మీ ఇంట్లో పిల్లలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి అన్నమాట. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికి మీకు ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం అనేది చెప్పుకోవాలి. మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి. శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా ఉంటుందన్నమాట. మీరు మీ ప్రమోషన్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇక్కడ నుంచి చెప్తున్నాం కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఆ పని ఇంకా జరగదు అని అనుకొని వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా ఇక మీకు తెలియకుండానే సజీవుగా సాఫీగా సాగిపోతూ ఉంటుందన్నమాట. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి కూడా మీ దగ్గరికి చేరుకుంటూ ఉంటుందన్నమాట. అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఆ రూపం ఏంటి, ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ తల్లి మనల్ని ఏం అడుగుతుంది, ఏం చెయ్యాలి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఆ దైవశక్తి మరెవరో కాదు, సాక్షాత్తు అమ్మవారే మీ మీద దైవానుగ్రహం చూపించబోతుంది. ఆ భద్రకాళియే మీ ఇంటికి రాబోతుంది. ఆ అమ్మవారు మీ ఇంటికి వస్తే కనుక మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవని చెప్పుకోవాలన్నమాట. అలాగే ఈ రాశి వారికి మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న శుభవార్తలు కూడా వినబోతున్నారని చెప్పుకోవాలి.
అలాగే ఎటువంటి శత్రువులకు సంబంధించిన బాధ మీకు ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క దానిలో పోరాడడానికి ఆ అమ్మవారు మీకు అండగా ఉంటుంది. అయితే ఆ అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అంటే మాత్రం మీరు ఒక నిమిషం ఆలోచించకుండాల్సిన అవసరమే లేదు. ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని మన బ్రహ్మస్థానం అని చెప్తూ ఉంటాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎక్కడ అక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి. అలాగే చాలామందికి ఉన్న పెద్ద చెడు అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందే చెప్పులు అనేవి వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందులో చెప్పులు ఉంటే కనుక అమ్మవారు తిరిగి వెళ్ళిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించి ధూపం వెయ్యాలన్నమాట. ఇలా అమ్మవారిని లోపలికి మనం పిలుస్తున్నట్టు అర్థం అన్నమాట. అలాగే కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టుని పెట్టి పూజించండి. మేము చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు ఆ అమ్మవారి కటాక్షం మీ మీద కలగబోతూ ఉంది. మేము చెప్పిన ఈ సంకేతాలన్నీ మీరు కనుక గమనించినట్లయితే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారా లేదా అనేది ఖచ్చితంగా మీకే పూర్తిగా అర్థమైపోతుందన్నమాట. మేము చెప్పాల్సిన పని కూడా లేదు, మీకు ఆ సంకేతాలన్నీ ఈజీగా అర్థమైపోతుంది. తెలుసుకున్నారు కదండి మీ ఇంట్లో అమ్మవారు ఉందా లేదా అనే విషయాన్ని. అలాగే రాబోయే ఈ మూడు రోజుల్లో మీకు ఎలాంటి శుభవార్తలు జరగబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయన్నమాట. Thank you for watching my video. ఓం నమః శివాయ.